श्रीमती के सिरिय वरवु सिंधुरा बड़वु सिरु अंदुगे ये पति यह सर प्रेम दहुगारा प्रेम दहुगारा ई हाडुगारा हेलो सांग लेना శాశ్వతీ గీతి శాశ్వత మిన మిన మై కంపన నతుర్దశక భువన భయంకరదంకేశ్వర దశ కంఠరావ

కుటి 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 హత్రూ కుటి కుటి సమాబోతు జీహో హినా జీవతా కేనేతి మావో కుకిన్ తో నినంతే నంగిష్ట కను స్టైలెస్ మై లల్లూ నికిన్ బైదు బుద్ధి బిల్ ఫాదర్ కణో ఇవను నోబల్ కన్నీరు వర్సో మదరు కణో జీవనక్ పాఠ హో టీచర్ కణో ఇవను లైఫ్ పార్ట్నర్ గింత క్లోసు కణో రక్త సంబంధను మీరదు బు ఇవను జాతి దొడ్డో తువా దొడ్డోన్యూను ఎల్ల ప్రీతికి తుంబా జాస్తి ప్రీతి అప్రదర్ దోస్రం అనదర్